మిస్టరీ కేసులను ఛేదించడంలో సీసీ కెమెరాలు కీలక పాత్ర పోషిస్తున్నాయని హోంమంత్రి అనిత అన్నారు. నగరాల్లోనే కాదు గ్రామాల్లోనూ నేరాల కట్టడికి వీటిని వినియోగించాలన్నారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గంలో 509 సీసీ కెమెరాలతో చేపట్టిన పైలట్ ప్రాజెక్టును అనిత ప్రారంభించారు. గతేడాది మొత్తం 1261 కేసులు పరిశీలించగా వాటిలో 197 కేసులు సీసీ కెమెరాల ద్వారా పరిష్కారమయ్యాయని స్పష్టం చేశారు.
నేరాల నియంత్రణకు ఎన్టీఆర్ జిల్లా పోలీసులు సురక్ష పేరుతో మహాయజ్ఞాన్ని చేపట్టారు. నగర పరిధిలో 1200 సీసీ కెమెరాలు ఏర్పాటు చేసిన పోలీసులు గ్రామీణ ప్రాంతాల్లోనూ వీటిని ఏర్పాటు చేస్తున్నారు. పైలట్ ప్రాజెక్టు కింద జగ్గయ్యపేట నియోజకవర్గంలో 509 సీసీ కెమెరాల్ని హోంమంత్రి అనిత ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 కెమెరాల్ని ఏర్పాటు చేస్తామన్నారు. ఇదే స్ఫూర్తితో తన నియోజకవర్గంలోనూ 600 సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తానని తెలిపారు. సీఎం చంద్రబాబు ఆశయాలకు తగ్గట్లుగా ఎన్టీఆర్ జిల్లా సిపి రాజశేఖర్ బాబు ఏఐ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం వినియోగించి పోలీసింగ్ను సమర్థవంతంగా నిర్వహిస్తున్నారని కొనియాడారు. పోలీసు వ్యవస్థను గత పాలకులు నిర్వీర్యం చేశారని హోంమంత్రి అనిత ఆగ్రహం వ్యక్తం చేశారు. పోక్సో కేసుల్లో నిందితులపై రౌడీషీట్ ఓపెన్ చేస్తామన్నారు. 2 కన్నా ఎక్కువ పోక్సో కేసులున్న వారిపై పీడీ యాక్ట్ ప్రయోగిస్తామని హెచ్చరించారు. సీసీ కెమెరాల ఏర్పాటుకు సహకరించిన దాతల్ని మంత్రి అనిత అభినందించారు. 2.5 కోట్ల విలువైన సెల్ ఫోన్ల చోరీ కేసులో సీసీ కెమెరా ఫుటేజీ చూసి నిందితుల్ని పట్టుకున్నట్లు ఎన్టీఆర్ జిల్లా సిపి రాజశేఖర్ బాబు తెలిపారు. ఓ కెమెరా 100 మంది పోలీసులతో సమానమన్నారు.
దీని స్ఫూర్తితో రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలు కానీ అదేవిధంగా మంత్రులు కానీ ఇనిషియేషన్ తీసుకుని అక్కడున్న ప్రజలతో మమేకమై ప్రజల భాగస్వామ్యంతో సీసీ కెమెరాలు కనుక పెట్టించుకోగలిగితే కంపల్సరీగా నిఘా వ్యవస్థ అనేది పెరుగుతుంది. మా సిపి గారు చెప్పినట్టుగా ఒక కెమెరా 100 కళ్ళతో సమానం. అటువంటిది ఈ రోజు మన నిఘా వ్యవస్థను పెంచుకుంటే క్రైమ్ కూడా తగ్గుతుంది, మనం కూడా ప్రశాంతంగా ఉండే పరిస్థితులు ఉంటాయి. అదేవిధంగా డ్రోన్ సిస్టమ్ని కూడా ఈరోజు తీసుకొచ్చారు. ఏ టూల్స్తో కూడా ఈరోజు క్రిమినల్స్ని పట్టుకోవడం కానీ ఇన్వెస్టిగేషన్ చేయడం కానీ చేయడానికి ఈరోజు టెక్నాలజీని మ్యాక్సిమం ఉపయోగించుకొని ఈరోజు పోలీసు వ్యవస్థ పనిచేసే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఈ విషయంలోనే అందరూ సహకరించినందుకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నేను కూడా నా నియోజకవర్గంలో ఇనిషియేషన్ తీసుకోవాలి ఈరోజు ఈ స్ఫూర్తితోనే. ఇప్పుడున్న పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఒక ప్యాషన్తో పనిచేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి విజన్కి తగ్గట్టుగా పనిచేస్తున్నాం మేమందరూ. దీనికి పబ్లిక్ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. ఒకటి మాత్రం చెప్తున్నానండి, దయచేసి పోక్సో యాక్ట్ అంత ఈజీగా తీసుకోవద్దు. పోక్సో యాక్ట్లో ఒక్కసారి కనుక కేసు బుక్ అయితే వాళ్ళ మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ అవుతుంది. ఆ పోక్సో యాక్ట్లో కనుక రెండోది కనుక ఇంకో పోక్సో యాక్ట్ వస్తే దాన్ని పీడీ యాక్ట్ కింద కూడా టర్న్ అప్ అవుతుంది. విద్యార్థులు తాలూకా భవిష్యత్తులో కూడా పోతున్నాయి. 12% 18 ఇయర్స్ లోపు ఉన్నారంటే ఒకసారి ఆలోచించండి అక్యూజ్డ్. కాబట్టి తల్లిదండ్రులు కూడా ఈ విషయంలోని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, పెద్దలు అందరూ కూడా ఈ విషయంలో అవేర్నెస్ క్రియేట్ చేయాలని కోరుకుంటున్నాను.
జగ్గయ్యపేట సర్కిల్ పరిధిలోని వత్సవాయి, పెనుగంచిప్రోలు మండలాల్లోని 71 గ్రామాల్లో 100% నిఘా కెమెరాల్ని పోలీసులు ఏర్పాటు చేశారు. ప్రతి గ్రామంలో 4 కెమెరాలు ఏర్పాటు చేశారు. ఈ ప్రాజెక్టు విజయవంతం కావడంతో కమిషనరేట్ వ్యాప్తంగా మిగిలిన సర్కిళ్లలోనూ కెమెరాలు ఏర్పాటు చేస్తామన్నారు. కార్యక్రమం అనంతరం సీసీ కెమెరాల దాతల్ని మంత్రి అనిత సత్కరించారు. సీసీ కెమెరాల ఏర్పాటుకు దాతలు ముందుకు రావడం శుభపరిణామమని సురక్ష కోఆర్డినేటర్ వెంకట నరసయ్య అన్నారు. కెమెరాలు ఉన్నాయనే భయంతో నేరాలు తగ్గుతాయన్నారు.
పల్లెటూళ్ళలో దొంగతనాలు ఎక్కువ, ఏదో దొంగతనం జరుగుతూనే ఉంటుంది. ఏమీ లేకపోతే కోడి పుంజులు ఎత్తుకెళ్ళేవాడు ఉంటాడు ఒకడు. ఆ ఇంట్లోకి వెళ్ళి కోడి పుంజులు గేదెలను పట్టుకెళ్ళిపోతూ ఉంటాడు. ఆ కెమెరాలు ఉన్నాయనుకోండి, ఎటు వెళ్ళాడు ఏంటి అలా తెలిసిపోద్ది, మొహాలు తెలుస్తుంది, అని తెలుస్తుంది కదా. ఉపయోగం కెమెరా ముందు చాలా ఉపయోగం. సురక్ష ద్వారా 2000 2500 కెమెరాలు చేస్తున్నాం. పెద్ద పెద్ద వాళ్ళు ఇస్తా అంటున్నారు, చాలా పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు ఇస్తా అంటున్నారు. విజయవాడలో పెద్దలందరూ కూడా చాలామంది ఇస్తా ఉంటున్నారు కెమెరాలు. బాగుంటుంది ఇది, నీ సొంతానికి అడగట్లేదు కదా నువ్వు, ప్రజల కోసమే కదా చేద్దాం అంటున్నారు.
ప్రజల్లో కూడా అందరికీ చైతన్యం రావాలి. ఇది మన కోసం జరుగుతున్న కార్యక్రమం. నేరాలను అరికట్టడానికి త్వరితగతిన ఒక గంట 2 గంటల్లోనే దీన్ని కంట్రోల్ చేయాలంటే ఇది ఒక్క మార్గం తప్ప వెనకటి రోజుల్లో లాగా మోటార్ సైకిల్ జీపో వేసుకెళ్ళి దొంగలను పట్టుకుంటాం ఎంత అయ్యే కార్యక్రమం కాదు. బాగా ఇది ఉధృతంగా చేయాల్సిన కార్యక్రమం. రానున్న రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో కూడా ఇస్తారని చెప్పి పోలీసు వారు తెలియజేయటం చాలా అభినందదాయకం.
ఈ ఏడాది జనవరిలో 108 కేసుల్లో 23 కేసులు నిఘా నేత్రాల ద్వారా పరిష్కారమయ్యాయని పోలీసులు తెలిపారు. ఫిబ్రవరిలో 101 కేసుల్లో 31 కేసులు పరిష్కారమైనట్లు చెప్పారు.